పోట్ల గిత్త దూకినట్టు, పోలేరమ్మ జాతరలో పోతరాజు ఊగినట్టు, కిర్రు చెప్పులేసుకొని కర్ర సాము చేసినట్టు, మర్రి చెట్టు నీడలో కుర్ర గుంపు గూడినట్టు, ఎర్ర జొన్న రొట్టెలోన మిరప తుక్కు గలిపినట్టు. నా పాట సూడు, నా పాట సూడు, నా పాట సూడు, నాటు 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 వీర నాటు, నాటు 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 ఊర నాటు, నాటు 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 పచ్చిమిరపలాగా పిచ్చ నాటు, నాటు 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 విచ్చు కత్తిలాగా వెర్రి నాటు, గుండెల దిరిపోయేలా దండన కరమోగినట్టు, సెవులు సిల్లు పడేలా కీసు పిట్ట కూసినట్టు, ఏలు సిటికలేసేలా ఎవ్వారం సాగినట్టు, కాలు సింధు దొక్కేలా దుమ్మారం రేగినట్టు, ఒళ్ళు సెమట పట్టేలా ఈ రంగం చేసినట్టు.
క్లాప్స్ కొట్టచ్చు.
నా పాట సూడు, నా పాట సూడు, నా పాట సూడు, నాటు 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 వీర నాటు నా.